N K D news కి స్వాగతం. నారాయణఖేడ్ నియోజకవర్గంలో విద్యా వైద్యంపై ప్రత్యేక దృష్టి సారించినట్లుగా ఎమ్మెల్యే సంజీవారెడ్డి తెలిపారు. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో నూతనంగా ఉపాధ్యాయ వృత్తిలో అడుగుపెట్టిన టీచర్లకు ఎమ్మెల్యే సన్మానించారు. ఉపాధ్యాయులంటే తనకు ప్రత్యేక గౌరవమని, అందుకు తగ్గట్లుగా ఉపాధ్యాయులు నారాయణఖేడ్ ప్రాంతంలో విద్యాబోధన చేసి మంచి పేరు తీసుకురావాలని తెలిపారు.
ఈ సన్మాన కార్యక్రమం అయిపోతుంది. తర్వాత సో ఎవరి కూడా ఎవరు కూడా నీడ్ not to worry.
ఇక్కడ ఆర్డీఓ ఆఫీస్కి ఎదురుగా ఉన్నటువంటి ఫోటో స్టూడియో అతను వచ్చిండు. అందరికీ ఫోటోలు కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. ఎవరు కూడా సెల్ ఫోన్తో ఫోటో తీసుకోవాలని తీసుకోవాలని ఇబ్బంది పడకండి.
Mahabubnagar M L A engineering college తెచ్చుకున్నది అని సన్మానం చేయడానికి వచ్చిండు ఇది ముఖ్యమంత్రి గారిని. సార్ మాకు కూడా ఒకటి చూడండి అని చెప్పిన ఇంజనీరింగ్ కాలేజ్ చూడండి, ఇది గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజ్ అంటే యూనివర్సిటీ ఉంటేనే ఇస్తారు, లేకుంటే ఇయ్యరు అని చెప్పిండ్రు. తర్వాత డిస్కషన్ డిస్కషన్ ఏమైపోయిందంటే శ్రీధర్బాబు గారి దగ్గర అక్కడ డిస్కస్ చేస్తూ ఉంటే, తర్వాత వేరే ఎమ్మెల్యేస్తో డిస్కస్ చేస్తే పాలిటెక్నిక్ ఉంటే ఉన్నదా అని అడిగాడు. పాలిటెక్నిక్ మా దగ్గర ఉన్నది అని చెప్పినాం. పాలిటెక్నిక్లో మన దగ్గర సివిలే లేదు, సివిల్ కోర్సే లేదు. ఎవరు గత పది సంవత్సరాల నుంచి కొత్త కోర్సులు ప్రవేశపెట్టాలని వారికి ఇంగిత జ్ఞానం కూడా లేదు. నేను అక్కడ పోయి డిస్కస్ చేస్తే ఆడ కమలా నెహ్రూ పాలిటెక్నిక్, తర్వాత అక్కడ మంథని శ్రీధర్బాబు గారి దగ్గర ఉన్న గవర్నమెంట్ పాలిటెక్నిక్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ బ్రాంచ్ వాళ్ళు ఇంట్రడ్యూస్ చేస్తే మన దగ్గర దౌర్భాగ్యం సివిలే లేదు మన తా చెప్పాము అన్నీ మళ్ళీ రా సార్ మాకు కూడా కావాలి ఇవన్నీ అని చెప్పేసి నేను ప్రతిపాదనలు పెడితే, అరే ఎందుకు మనం ఇస్తా అన్నీ ఏది ఉంటే అది ఇస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. ఒకవేళ అవన్నీ ఇంకా కొత్త కోర్సులు మనం టేకప్ చేసుకొని ఇంకొక ఆప్షన్ ఉన్నది దానికి ఏంటంటే ఈ పాలిటెక్నిక్ ఉంటే దాన్ని అప్గ్రేడ్ చేసుకోవచ్చు అంట, ఇంజనీరింగ్ కాలేజ్గా అప్గ్రేడేషన్ చేసుకుంటే అది కూడా అవకాశం ఉన్నది. దాని గురించి కూడా నేను ప్రయత్నం చేస్తా ఉన్నానని చెప్పేసి మీకు అందరం చెప్తా ఉన్నాను.